Hello అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట, ఫుల్ డే వ్లాగ్. అలాగే ఈరోజు మా ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు. ఎక్కడి నుంచి తెలుసా? గుడివాడ నుంచి వస్తున్నారనమాట. నా కొడుకుని కూతుర్ని చూడడానికి, ఇద్దరిని చూడడానికి గుడివాడ నుంచి మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తుంది. సో ఎవరో తెలియాలంటే మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడాల్సిందే తప్పదు. సో కొత్తగా చూసే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Let's get start our Sunday vlog.
ఇంకా నేను లేవంగానే చేసే ఫస్ట్ పని ఏంటంటే పాపకి బాబుకి హాసినికి నీళ్ళు అండ్ పాలు అయితే ఇక్కడ మరగబెడుతున్నాను అనమాట. పాలు కొంచెం పటికి బెల్లం వేసి మరగబెడతాను కదా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. హాసినికి పాలలో షుగర్ యూజ్ చేయను, పటికి బెల్లం వేస్తూ ఉంటాను తీపి కోసం. అండ్ రోజు టిఫిన్ వచ్చేసి నైట్ ఎక్కువ రైస్ పెట్టేసామని చెప్పేసి మమ్మీ టమాటా రైస్ అయితే చేసిందనమాట. డాడీకి, అన్నయ్యకి, మమ్మీకి ఈరోజు టమాటా రైస్ టిఫిన్. అండ్ నాకు వచ్చేసి డాడీ ఇడ్లీ తీసుకొస్తా అని చెప్పారు. ఇంకా పాల బాటిల్ అన్నీ కడిగేసాను. మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఇద్దరు లేవ్వక ముందే నేను ఈ పనులన్నీ ఫినిష్ చేస్తాను. హాసిని అయితే ఇక్కడ లేదనుకోండి, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, తను రావాలి. తను వచ్చినప్పటికీ పాలు మరగబెట్టేసి ఇంకా బాటిల్స్ కూడా కడిగి పెట్టేస్తా. ఎందుకంటే హాసిని రాగానే అమ్మ పాలు పాలు అని అడుగుతుంది అనమాట. ఇంకా మా డాడీకి అయితే ఇక్కడ టమాటా రైస్ పెట్టేసాను ప్లేట్లో. నాకైతే ఇడ్లీ తీసుకొచ్చారు, కొద్దిగా షుగర్ వేసుకుని అయితే ఇడ్లీ తీసుకుంటున్నాను. చెప్పాను కదా, ఇంకా పాలు వేడైపోయాయి, నీళ్ళు కూడా వేడైపోయాయి. హాసినికి వేడి నీళ్ళు ఇస్తున్నాను అనమాట. కొంచెం జలుబు చేసింది. ఎందుకు జలుబు చేసిందో నేను వీడియో కంటిన్యూగా చూడండి, మీకే తెలుస్తుంది, చెప్తా ఎందుకు జలుబు చేసిందో. మేము తీసుకున్న ఎక్కువ శ్రద్ధ వల్ల జలుబు అయితే చేసిందనమాట హాసినికి బాగా. ఇంకా డాడీకి రైస్ ఇచ్చేసి ఇంకా నేను కూడా ఇడ్లీ అయితే తినేసాను అనమాట. అండ్ పాల మీద నీళ్ళ మీద మూతలు పెట్టాను, ఎందుకంటే ఇంట్లో ఈ మధ్య కొద్దిగా కాక్రోచెస్ స్టార్ట్ అయ్యాయి అనమాట. పాలలో నీళ్ళలో పడిపోతే మళ్ళీ అవన్నీ వంపి మళ్ళీ మరగబెట్టాల్సి వస్తుంది. ఇంకా మా డాడీ అయితే మిల్క్ తీసుకొచ్చారు. మేము హెరిటేజ్ పాలు వాడతాం అనమాట. హాసిని కూడా అవే తాగేస్తుంది. ఇంకా మాకు డాడీ డైలీ టూ ప్యాకెట్స్ తీసుకొస్తారు. ఒక ప్యాకెట్ హాసిని పాలకి మార్నింగ్ అండ్ ఈవినింగ్, ఒక ప్యాకెట్ ఏమో టీకి అనమాట, morning and evening two times. ఈ బ్లూ కలర్ మ్యాట్స్ ఉన్నాయి కదా ఫ్రిడ్జ్లో, నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. మనకి వన్ ఫిఫ్టీకి ఫోర్ మ్యాట్స్ ఫైవ్ మ్యాట్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. ఇది సండే వ్లాగ్ కదా. ఇంకా మా అన్నయ్య సండే రోజు వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారనమాట. మా అన్నయ్య చాలా రష్గా ఉందంట. ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మంచిగా దర్శనం చేసుకొని వచ్చారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందని చెప్పాడు. ఇంకా వన్ రూపీ కాయిన్స్ నిలబెడతారు కదా అక్కడ, అవైతే మా అన్నయ్య టూ కాయిన్స్ నిలబెట్టాడంట. నేను రెండు కాయిన్స్ నిలబెట్టానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్పాడు. ఇంకా లడ్డు, పులిహోర అండ్ కొబ్బరికాయ అయితే తీసుకొచ్చారనమాట. కొబ్బరికాయ సమానంగా పగిలిందని ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాడు మా అన్నయ్య. నేను కూడా అంతే, కొబ్బరికాయ సమానంగా పగిలితే అదొక తెలియని ఆనందము, అందరికీ అలానే ఉంటుంది అనుకుంటా. ఇంకా దాని తర్వాత ఇంకా బాబు అయితే లెగిసారు. బాబుకి కొంచెం మార్నింగ్ మార్నింగ్ కొన్ని టానిక్స్ ఉన్నాయన్నమాట బలానివి, అవి పట్టించేసి ఇంకా నేను ఎత్తుకొని అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. లేకపోతే ఊరికే ఏడుస్తూ ఉంటాడు. కాసేపు ఎత్తుకొని అటు ఇటు తిరిగితే నాకు కూడా కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో తెలీదు, నేను ఇప్పుడు ప్రజెంట్ నేను వీడియోలో వేసుకున్న డ్రెస్ నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా ఆ డ్రెస్ వేసుకునేదాన్ని. బాబులు కడుపులో ఉండడము, తన్నడం, కదలడం అవన్నీ చాలా క్లియర్గా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఇప్పుడు వాడిని మీద వేసుకొని ఇట్లా ఎత్తుకొని అటు ఇటు తిరుగుతుంటే నాకు అలానే అనిపిస్తుంది. ఇట్లా పడుకుంటే ఇంకా కడుపులో ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మదర్హుడ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నానని చెప్పాలి. ఇంకా మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ డేస్ అయితే రావు ఇంకా. బట్ ఈ డేస్ అయితే మోర్ బ్యూటిఫుల్ then that. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అటు ఇటు తిప్పితే. బట్ ఒక్కొక్కసారి ఎక్కువ ఏడిస్తే కోపం కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎందుకు ఏడుస్తున్నాడో తెలీదు, తా బాబు చెప్పలేడు, మనకు అర్థం కాదు. సో అదనమాట. ఒక్కొక్కసారి ఏడిస్తే కోపం వస్తుంది. బట్ సైలెంట్గా ఎత్తుకొని తిరిగితే మాత్రం ఎంత క్యూట్గా పడుకుంటాడో భుజం మీద అనిపిస్తుంది. బాబు ఫేస్ రివీలింగ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బట్ ఇంట్లో పర్మిషన్ తీసుకొని తొందరలోనే ఫేస్ అయితే రివీల్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా దాని తర్వాత మా వారైతే ఆఫీస్ నుంచి ఆ రోజు ఏదో పని ఉందని చెప్పేసి ఇంటి సైడ్ వస్తే ఇక్కడ వాటర్ మెలన్ తీసుకొచ్చారనమాట. ఇంకా వాటర్ మెలన్ తీసుకొచ్చి లంచ్ చేసి వెళ్ళిపోతానని చెప్పేసి వాటర్ మెలన్ తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంకా కట్ చేసి తింటున్నాం, కట్ చేయించుకొని తిన్నాను అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సమ్మర్లో వాటర్ మెలన్ చాలా మంచిది, హైడ్రేటింగ్గా ఉంటుంది బాడీకి, ఎక్కువ తింటే చాలా మంచిది అని. అది మా కొంప ముంచిందని చెప్పాలి. నేను తింటే మంచిదే, ఎందుకంటే నేను చాలా కొంచెం వీక్ ఉన్నాను. లైక్ వాటర్ కంటెంట్ ఉంటే మంచిది mother especially new born new deliveries మదర్స్కి. And నేను ఎందుకు ఈ తలకాయ నొప్పి వచ్చింది వాటర్ మెలన్తో అంటున్నానంటే, ఈ వీడియో సండేది. సండే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇన్ని రోజులు పట్టింది, ఎందుకంటే ఇంట్లో ఎవ్వరికీ హెల్త్ బాగాలేదు. సో అందుకని ఇన్ని రోజులు పట్టింది వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి. సండే రోజు, సాటర్డే రోజు రెండు రోజులు నాన్ స్టాప్గా వాటర్ మెలన్ తెచ్చుకొని తిన్నాము అంతే. మండే, ట్యూస్డే, వెనస్డే హాసినికి ఫుల్ జలుబు వచ్చేసింది, దగ్గు వచ్చేసింది అనమాట. అండ్ ఈరోజు థర్స్డే, ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఈరోజే అప్లోడ్ చేస్తున్నా మ్యాక్సిమము. నేనైతే ఎక్కువ తినలేదు, కొంచెం పీస్ తిని అక్కడ పెట్టేశాను ఆ రోజు. ఎందుకంటే వాటర్ ఫ్రూట్ కదా, కొంచెం తినగానే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సండే నాకు తెలీదు మండే హాసినికి జలుబు దగ్గు వస్తాయని మంచిగా పీసెస్ కట్ చేసి ప్లేట్లు వేసి ఇచ్చి మంచిగా కూర్చోబెట్టాను తనని. అసలు ఆ నెక్స్ట్ డే మేము తనని చూడలేకపోయాము. ముక్కేమో నీళ్ళు ధారావాహిక కారుతూనే ఉంది వాటర్ ఫాల్స్ లాగా. దగ్గు దగ్గు దగ్గు, పడుకుంటే దగ్గు. అసలు హాసినికి విపరీతమైన దగ్గు వచ్చేసింది. మేము నిజంగా చూడలేకపోయాము. అలాగా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి టానిక్స్ తీసుకున్నాము, నెబులైజేషన్ పెట్టించాము హాసినికి. చాలా ఇబ్బంది పడ్డాం. బట్ ఆ రోజు తెలియదులేండి జలుబు వస్తుంది నెక్స్ట్ డే అని ఎవరికి అలాగంటారు. సమ్మర్ కదని వాటర్ మెలన్ ఇచ్చాము. అటు చూడండి వాళ్ళ నాన్నకి ఎలా పెడుతుందో. హాసి నాకు పెట్టవా అని అడిగితే రమ్మంది. ఇంకా కెమెరాని చూసి ఇంకా పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ చేసిందనమాట. మా హాసిని కెమెరాని చూస్తే అసలు మహానటి సావిత్రి గారు కూడా పనికిరారు, అంత పర్ఫార్మెన్స్ చేసేస్తుంది. అదిగోండి ముద్దు పెట్టమని నాకు పీస్ పెట్టి నోట్లో తోసేసింది, కుక్కేసింది. ఇంకా ముద్దులే ముద్దులు, కెమెరాని చూసే పెడుతుంది, ఇంకా నా ముఖం చూడదు. మీరే గమనించవచ్చు ఎంత పర్ఫార్మెన్స్ చేస్తుందో. ఇంకా మా ఇంటికి గెస్ట్ వస్తారని చెప్పాను కదా, తనే మా వదిన అనమాట, మా పెద్దదిన. హాసినికి చిప్స్ అండ్ చాక్లెట్స్ బిస్కెట్స్ తెచ్చింది. చూడండి ఇవ్వంగానే ఎలా తీసేసుకుందో. మా వారు అప్పుడే వచ్చారు. ఇంకా తీసేసుకుని వెళ్ళిపోతుంది అనమాట, ఇంకా పట్టించుకోదు ఇంకా. తను మా పెద్దది అనమాట. నేను ఇదే First time చూడడం, మా గోవింద్ అన్నయ్య వాళ్ళ వైఫ్, మా పెద్దన్న వాళ్ళ వైఫ్. First time చూడడం అయినా సరే తనంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంత ఇష్టం అంటే తను మాట్లాడే విధానం నాకు బాగా నచ్చుతుంది. మా అమ్మకు కూడా మా వదిన అంటే చాలా చాలా ఇష్టం అనమాట. వీరిద్దరు జాన్ జిగ్రీలు అత్త కోడలు అవుతారు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కంటే దారుణమైన ఫ్రెండ్షిప్ అనమాట వీళ్ళది. నేను వదినని చూడడం ఇదే First time అయినా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తన మాట్లాడే టాక్, వే ఆఫ్ టాకింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ ఎందుకు అంత ఇష్టమో నేను నెక్స్ట్ చెప్తూ ఉంటా, వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి. హాసినికి ఇదిగోండి జర్మ్స్, చిప్స్, టూ రెండు రకాల చిప్స్, గుడ్డే ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ తీసుకొచ్చింది. అండ్ అలాగే డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్లు కూడా తీసుకొచ్చింది, పెద్ద పెద్దవి. అవి నేను తీసి దాచిపెట్టేశాను. ఎందుకంటే హాసిని ఒకసారి స్టార్ట్ చేసిందంటే నాన్ స్టాప్గా తింటూనే ఉంటుంది. చెప్పాను కదా ఆ రోజు సండే వాటర్ మిలన్ దెబ్బకే మేము అదిరిపోయాం రెండు రోజులు. ఇంకా చాక్లెట్లు కూడా తినుంటే హాసినికి ఇంకా ఇంకెంత తీవ్రంగా జలుబు దగ్గు వచ్చేదో. అండ్ హాసినికి అయితే గిఫ్ట్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట, సంథింగ్ జ్యువెలరీ పర్స్ అనమాట. అదేంటో నేను హాసిని చూపించమని అడిగాను, తను హడావిడిలో ఉంది, సరే తర్వాత చూపిస్తుంది. ఇంకా మా వదిన అయితే ఇంట్లోకి వచ్చేసి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొద్దిగా షుగర్ అయితే నోట్లో వేసుకుందనమాట. మా వదిన వచ్చేసి మా వదిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పంటే మా వదిన పీజీ చేసింది. మా సైడ్ తనే ఎక్కువ చదువుకొని మంచిగా జాబ్ చేస్తుంది అనమాట. లైక్ చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు జాబ్ చేయట్లేదు ప్రజెంట్. మా వదిన మంచిగా జాబ్ చేసుకుంటుంది, గుడివాడలో జాబ్ చేస్తూ ఉంటుంది. అండ్ మా వదినకి ఒక పాప ఒక బాబు అనమాట. ఇంకా హాసినికి ఇక్కడ తీసుకొచ్చిన గిఫ్ట్ ఏంటో చూపించమంటే కూర్చొని చూపిస్తుంది. మా అమ్మ అక్కడ వెనకాల నుంచి ఇప్పుడు ఇవన్నీ ఎవరు తీసుకురమ్మన్నారు, నువ్వు చూడ్డానికి వస్తా అన్నావు, ఇవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఏంటనేసి తిడుతుందనమాట మా వదిన్ని. మా వదిన అయితే హాసిని కోసం పట్టీలు తీసుకొచ్చింది గుడివాడ నుంచి. నాకైతే బాగా నచ్చాయి పట్టీలు. లైక్ ఏం ఏం మోడల్ అంటే ఓల్డెన్ డేస్లో లైక్ మామిడి పింజల మోడల్ ఉంటుంది కదా అదనమాట. మూడు సైడ్ మువ్వలుండి చిన్న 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 ముత్యాలంటి చిన్న మువ్వలు అండ్ గజ్జలు కూడా ఉన్నాయన్నమాట. జత పట్టీలు తీసుకొచ్చింది. హాసిని ఫుల్ హ్యాపీ, ఇంకా ఇవ్వంగానే దిగిపోయి ఓ హ్యాపీగా తిరిగేస్తుంది. కొంచెం పెద్ద సైజు, బట్ హాసినికి ఇవి పెట్టాలంటే కొంచెం వెయిట్ చేయాలి. బట్ పట్టీలు అయితే నాకు బాగా నచ్చాయి అనమాట. నా చేతిలో సరిగ్గా కనిపించట్లేదని మా వదిన అయితే పట్టుకోమన్నాను పట్టీలు. మీరే చూడండి మోడల్ మీకు ఎలా అనిపించిందో నాకైతే డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ ఇదనమాట హాసిని కోసం మా వదిన తీసుకొచ్చిన పట్టీలు. ఇంకా దాని తర్వాత ఇంకా మా వదిన వచ్చేసి ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్తుందనమాట, గుడివాడ కబుర్లన్నీ. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా మా మమ్మీకి నాకు మా వదిన అంటే చాలా ఇష్టం అని. ఎందుకు మా వదిన అంటే అంత ఇష్టం అంటే లైక్ ఏదైనా మొహం మీద చెప్పేస్తుంది, మొహం మీద మాట్లాడేస్తుంది అనమాట. వెనకాల మాట్లాడడం, వెనకాల చెప్పిన మాటలు వినడం అలాంటివి ఏముండవు. స్ట్రైట్ ఫార్వర్డ్, వెనకాల మాటలు వినదు, పట్టించుకో, తను ఎవరి వెనకాల మాట్లాడదు. ఎవరైనా తన్ని ఎదురొచ్చి ఎదురు వచ్చి ఏమైనా అంటే మాత్రం చేత్తో చంప పగలగొట్టినట్టు ఆన్సర్ చెప్తుంది అనమాట. ఆ మాట తీరే నాకు బాగా ఇష్టం. అలాగే ఉండాలి డేరింగ్గా. వాళ్ళు ఇలా అనుకుంటారు, వీళ్ళు అలా అనుకుంటారు అని భయపడడం it's waste of time అనమాట. నేనైతే మా వదిన దగ్గర నుంచి ఇదే బాగా ఇష్టపడతాను. ఇంకా మా మమ్మీ తెలుసు కదా శారీ బిజినెస్, ఇంకా రాగానే బిజినెస్ మొదలు పెట్టేసింది. మా వదిన ఇక్కడ మగ్గం వర్క్ జాకెట్లు అండ్ శారీస్ అయితే తీసుకుందనమాట. ఇంకా మధ్యాహ్నంకి మా వదినకి వచ్చేసి మేము పన్నీర్ ఫ్రైడ్ రైస్ తెప్పించాము. యాక్చువల్లీ ఆ రోజు సండే కదా, బిర్యానీ తెప్పించాలి. కానీ ఏమైందంటే మా వదిని పంటికి సర్జరీ చేయించుకొని వచ్చింది, కుట్లు పడినాయి. నేను ఏమీ తినను ఏమీ తిన్నంటే కనీసం ఆదివారం కదా చికెన్ మటన్ తిన్నంటే వెజ్లో అయినా ఏమైనా తెప్పిస్తామని పన్నీర్ ఫ్రైడ్ రైస్ తెప్పించామన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం ఉండదు, స్టిచ్చెస్కి ఏ పెయిన్ ఉండదని చెప్పేసి అది తెప్పించాము. కొంచెమే తినింది, తిన్నప్పుడు వీడియో షూట్ చేయలేదులేండి. ఇంకా దాని తర్వాత బాబుతో అయితే కాసేపు ఆడుకుందనమాట. చాలా ఎంజాయ్ చేశాడు. వెంటనే నవ్వేస్తున్నాడు మాట్లాడితే. వస్తావా నాతో అంటే ఆ అంటున్నాడు అనమాట. కాసేపు బాబుతో టైం స్పెండ్ చేసిన తర్వాత వదినకి సర్జరీ చేయించుకున్నప్పుడు మనకి పంటికి ఐస్ క్రీమ్ తినమంటారు, కూల్ డ్రింక్ తాగమంటారు కదా, అందుకనేసి మా వదినకి ఇక్కడ కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. అదిగోండి కూల్ డ్రింక్ బాటిల్ పంటి దగ్గర పెట్టుకొని అట్లా చూస్తుంది. అండ్ ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చింది మమ్మీ తెప్పించింది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా తినింది, నన్ను కూడా తినమని అడిగింది. ఇంకేమైనా ఉందా నేను తింటే అంటే సంగతులు. But all about the day అంటే ఆ రోజు సండే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా వదిన వచ్చినందుకే. అసలు ఒక్కసారి కూడా చూడలేదు, ఎప్పుడు కలుస్తారో ఎప్పుడు కలుస్తారో చాలా వెయిట్ చేసా. పైగా ఆత్రం అంతా తీరిపోయిందనమాట. ఇంకా మా వదినకి మా మమ్మీ నేనైతే బట్టలు పెట్టాము. ముందు అన్ని కవర్లో పెట్టేసి ఇచ్చేసామన్నమాట. మా మమ్మీ అన్ మా వదిన అంటుంది, ఇలా అయితే ఎలా తెలుస్తుంది, మీరిద్దరు ఏమేమి శారీస్ పెట్టారో చూపించండి ఓపెన్ చేశాను. అదిగోండి మా వదిన అక్కడ చెప్తుంది ఓపెన్ చేసి పెట్టండి అని చెప్పేసి. ఇంకా అందుకని మా అమ్మ అయితే ఓపెన్ చేసి ఇస్తుంది. అండ్ మా వదిన పాపకైతే ఒక చిన్న బ్యాగ్ అయితే తీసుకున్నాం అనమాట మేము షిరిడీలో. తనకి ఆ బ్యాగ్ అయితే ఇచ్చేసాము తీసుకెళ్ళమని. అండ్ మమ్మీ ఒక శారీ నేను ఒక శారీ అయితే గిఫ్ట్ చేసామన్నమాట. లైక్ వదిన వచ్చింది కదా, సో చీరలు పెట్టి పంపించడం మన ట్రెడిషన్ కదా, సో అందుకని మమ్మీ వచ్చేసి బ్లూ కలర్ శారీ తీసుకుంది, నేనైతే పింక్ కలర్ శారీ పెట్టాను అనమాట. I'm very happy personally. And మా వదిన ఏంటంటే రాగానే బాబుకి ఏమైనా ఏం కొనమని చెప్పేసి నా చేతిలో అయితే డబ్బులు పెట్టేసింది అనమాట. నేను తిరిగి మా వదిన చేతిలోనే పెట్టేశాను పట్టుకోమని. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే పింక్ శారీ తీసుకున్నాను. అసలు అనుకోలేదు మా మమ్మీ నేను రివర్స్ కాంబినేషన్లో same pink and navy blue pink and navy blue తీసుకున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తానేమో తెలియదని వదినైతే మంచిగా హగ్ చేసుకున్నాను అనమాట. Feeling happy. బాబుకి ఏమైనా కొనమని డబ్బులు అయితే ఇచ్చిందనమాట. హడావిడిలోని పాపకి పట్టీలు తీసుకున్న, బాబుకి ఏం తీసుకోవాలో తెలియలేదని చెప్పింది. ఇంకా మా వదిన మార్నింగ్ వచ్చింది, మళ్ళీ ఈవినింగ్ బస్సు వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా మా అన్నయ్య డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి అయితే పంపించాము. మళ్ళీ వదిన ఎప్పుడు వస్తుందో తెలీదు. మేము గనక ఊరు వెళ్తే ఖచ్చితంగా వదిన దగ్గరికి అయితే వెళ్ళాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను అనమాట. నేను ఇష్టపడిపోయాను బాగా మా వదిన, నిజంగా అడిక్టెడ్. అండ్ ఆ రోజు మా వదిన వచ్చినప్పుడు మా అత్తయ్య మామయ్య వచ్చారనమాట. అంటే ఎప్పుడు వదిన మా అత్తయ్య మామయ్యని చూడలేదు, మా అత్త మామ వదిన చూడలేదనమాట. సో అందుకని చెప్పేసి మా అత్తయ్య మామయ్య కూడా ఆ రోజు వచ్చారు. ఇంకా మా వదిన వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అందరం కలిసి కూర్చొని నార్మల్గా మాట్లాడుకుంటున్నాము. హాసిని అల్లరికి అసలు హద్దులు అవధులు ఏమీ లేవన్నమాట. పాల డబ్బా అడుగుతుంది ఇమ్మని. సో మా అత్తయ్య వచ్చేసి హాసిని తీసుకెళ్ళి ఆ పాల డబ్బా పెట్టేసి పడుకోబెట్టాలన్నమాట ఇంకా తనని. బాబాయ్ మా హాసిని అసలు చెప్పిన మాట అస్సలు వినట్లేదండి, ఈ మధ్య బాగా మొండిగా తయారైపోయింది. మీ పిల్లలు కూడా అంతేనా, నా కూతురే ఇలా ఉందా నాకు అని మాత్రం నాకు అస్సలు తెలీదు. సో ప్రజెంట్ అయితే హాసిని అల్లరికి హద్దులు అవధులు ఏమీ లేవు. ఇంకా మా అత్తయ్య మామయ్య వచ్చేసి ఆ రోజు యాక్చువల్లీ మా వదిన గురించి వచ్చారని చెప్పొచ్చు, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు. అన్ఫార్చునేట్లీ మా వదిన వెళ్ళంగానే మా బాప్ప వచ్చింది. మా బాప్ప అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. మా మా మమ్మీకి పెద్దొదిన. సో ఆ రోజు ఆపరేషన్ అయిపోయి టెన్ డేస్ అయిపోయింది, చూడ్డానికి రాలేదు సంధ్యనని చెప్పేసి, నా కోసం సంధ్యను చూడ్డానికి రాలేదని చెప్పేసి నా కోసం అయితే బ్రెడ్ ప్యాకెట్ కొన్ని ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చిందనమాట మా వదిన. సారీ, మా వదిన కాదు, మా అమ్మ వాళ్ళ వదిన అవన్నీ తీసుకొని వచ్చింది. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, చూడ్డానికి రాలేదు, నాకు కుదరలేదు, నాకు ఒంట్లో బాగాలేదు అయితే చెప్తుంది అనమాట. ఇంకా కాసేపు కాసేపు మా వది మా బాపు ఉన్న తర్వాత మా అత్తయ్య మామయ్య వచ్చేసి హాసిని తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆ రోజు మా ఆయన రావడం రా వచ్చేపాటికి పదకొండు పన్నెండు అయిద్దని చెప్పాడనమాట. అప్పటిదాకా హాసిని ఇక్కడ ఉంటే మళ్ళీ అప్పుడు వచ్చి వెళ్ళడం ఇబ్బంది అయిపోద్దని చెప్పి ఆయన ఆఫీస్ నుంచి అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోతాను నేను, హాసిని పంపించేయండి అంటే హాసిని అయితే పంపిస్తాం. అదిగోండి వాటర్ మెలన్ తింటూనే వెళ్తుంది ఆ రోజు కూడా. ఆ వాటర్ మెలనే ఎంత పరిస్థితి తీసుకొచ్చింది మాకు. ఇంకా మా అత్తయ్య మామ వెళ్ళిపోయిన తర్వాత కాసేపు మా బాప్పతో అయితే కబుర్లు అయితే చెప్తున్నాం అనమాట. ఇంకా నార్మల్గా ఉంటాయి కదండి ఏవో ఒకటి అది ఇదని మాట్లాడుకుంటారు కదా మమ్మీ వాళ్ళు. సో అలాగా వాళ్ళైతే కాసేపు మాట్లాడుకున్నారు. నార్మల్గా ఆ రోజు సండే రోజు నిజంగా మాకు అంత టైం ఎలా గడిపోయి గడిచిపోయిందంటే మా వదిన వచ్చింది, తర్వాత మా అత్తయ్య మామయ్య వచ్చి వెళ్ళారు, దాని తర్వాత మా పెద్దమ్మ వచ్చింది. అలాగా వెళ్ళడం రావడం వెళ్ళడం రావడమే అయిపోయిందనమాట. అందరు హడావిడి అయిపోయింది ఆ రోజు ఇంట్లో మొత్తము. ఇంకా మా ఇంకా మా బాప్ప కూడా కాసేపు ఉండి ఇంకా కబుర్లు చెప్పుకొని ఇంకా మా అత్త కూడా వెళ్ళి మా బాప్ప కూడా వెళ్ళిపోయింది. ఇంకా మా డాడీ నేను ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా అందరూ వచ్చి వెళ్ళిపోయారు, ఇంకా మనకేం పని, పదండి మ్యాచ్ చూద్దాం అంటున్నాడు మా డాడీ. ఆ రోజు India versus New Zealand final match అనమాట. మేము ఇంకా అందరూ వచ్చి వెళ్ళి హడావిడిలో టీవీయే పెట్టలేదు. మేము టీవీ పెట్టినప్పటికీ ఆల్మోస్ట్ న్యూజిలాండ్ సగం బ్యాటింగ్ అయిపోయినట్టుంది. సో అప్పుడైతే పెట్టాము. ఇంకా మ్యాచ్ అయినప్పటికీ ఆ టైం అయింది. ఇంకా అప్పుడు తీరిగ్గా మ్యాచ్ అయిపోయిన తర్వాత మేము లెగిసి దోశలు అయితే వేసుకుంటున్నాం అనమాట. ఉల్లి దోశ వేసాను. నా డైట్ గురించి ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్కి తెలుసు. ఒక పూటే అన్నం తింటా, నైట్ మార్నింగ్ టిఫిన్సే అనమాట. రీసెంట్గా ఆపరేషన్ జరిగింది కాబట్టి నైట్ మార్నింగ్ టిఫిన్సే, టమాటా చట్నీ విత్ ఉల్లి దోశ అనమాట. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఈవినింగ్ నైట్ మ్యాచ్ అయిపోయాక ఇంకా ఆనందంలో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉల్లి దోశలు వేసుకొని తినేసాం. మా ఇంట్లో అందరికీ ఉల్లి దోశలు అంటే చాలా ఇష్టం. ఆనియన్ దోశ మీకు కూడా ఇష్టమో లేదో మాకైతే కమెంట్ చేసి చెప్పండి. చాలా సింపుల్ రెసిపీ అండ్ ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్ ఇదే అయి ఉంటుంది. నాకైతే పిచ్చ ఫేవరెట్ అనమాట. ఎందుకంటే ఈ డెలివరీ టైంలోని ఇడ్లీ పెట్టి పెట్టి చంపేశారు ఇంట్లో నన్ను. ఇడ్లీ పంచదార ఇడ్లీ పంచదార తిని తిని చిరాకు వచ్చేసి ఉన్నాను నేను. ఇంకా ఫోర్ మంత్స్ అయిపోయింది కదా ఆపరేషన్ అయ్యి కూడా ట్వంటీ డేస్ అయిపోయిందని. ఈ మధ్య కొంచెం దోశ మీద అలా కొంచెం నూనె నెయ్యి వేసి ఉల్లిపాయలు వేసి వేసుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా ఆ టేస్ట్ని ఫీల్ అవుతున్నాను, అంత బాగుంటాయి దోశలు. నూనె అయితే నేను ఫుల్గా వేసుకుంటా. గానుగ నూనె అంటారు కదా, పప్పు నూనె మా అత్తయ్య వాళ్ళు తెచ్చిచ్చారనమాట. గానుగ నూనె వాడాలి బాలింతలకి కూరల్లో. సో దోశల మీద కూడా నేను అదే వేసుకొని తింటాను ఆల్మోస్ట్. ఆ రోజు నైట్ ఇంకా అది దా టిఫిన్ ఉల్లి దోశ. ఇంకా మ్యాచ్ విషయానికి వస్తే నాకైతే ఆల్మోస్ట్ హోప్స్ లేవు, అన్నీ పోయినాయి. ఎప్పుడైతే విరాట్ కోహ్లీ వికెట్ పోయిందో నాకు అప్పుడే హోప్స్ అనేవి వెళ్ళిపోయినాయి అనమాట. బట్ అయినా మనకి రాసి పెట్టిన మ్యాచ్ ఫైనల్లీ మనమే గెలిచాము. ఇంకా మా ఇంట్లో అయితే అసలు చెప్పక్కర్లేదు, ఒక్కొక్కరు ఆనందాలు ఆనందాలు. మా అన్నయ్య ఫేస్లో అయితే అది ఎక్స్ప్రెషనే లేదు. మా అన్నయ్య ఇంట్లో అందరికంటే ఎక్కువ క్రికెట్ పిచ్చి, బట్ ఎందుకు ఎక్స్ప్రెషన్ లేదు, ఎంజాయ్ చేశాడు, హ్యాపీ ఉంది, కానీ ముఖంలో కనిపించలేదు అనమాట. ఇంకా మా మమ్మీ అయితే డ్యాన్స్ చేసింది, మీరు ఎండింగ్లో చూడాలి, మా మమ్మీ డ్యాన్స్ చేసిన క్లిప్ కూడా ఉందన్నమాట. మ్యాచ్ అయిపోయిన తర్వాత అందరం బయట తినేసి వాకింగ్ చేసినప్పుడు క్లిప్ అయితే షూట్ చేసి అందులో మా మమ్మీ డ్యాన్స్ చేసిన క్లిప్ కూడా ఉంది. సో అది కూడా చూడండి, స్కిప్ చేయకుండా ఉంటే మీకు ఆ క్లిప్ కూడా వస్తుందన్నమాట. నేను ఇంకా నేనైతే రెండు దోశలు తిన్నాను, అన్నయ్య రెండు తిన్నాడు. ఇంకా మమ్మీ డాడీ వచ్చేసి అన్నం తినేసారు ఆ రోజు నైట్. ఇది ఇదనమాట ఆ రోజు నైట్ ప్ర టిఫిన్ వచ్చేసి ఇది ప్ర ఆ రోజు నైట్ టిఫిన్ వచ్చేసి ఉల్లి దోశ వేసుకొని మంచిగా తినేసామన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక విషయం అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, మీరు మదర్ ఫీడింగ్ ఎక్కువ ఉండాలంటే బ్రెస్ట్ మిల్క్కి మీరు ఏం తింటున్నారో చెప్పండి కొంతమంది, కొంతమంది లైవ్ పెట్టమని, కొంతమంది growth scan, N T scan, TIFFA scan reports అడుగుతూనే ఉంటున్నారనమాట అందరూ. ప్రతిదీ విడివిడిగా వీడియో చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరడం లేదు టైము. ఎందుకంటే పిల్లలు ఇద్దరు పిల్లలు కదా, పిచ్చి లేపుతున్నారనమాట ఇంట్లో. మొన్నేమో టిఫా స్కాన్ రిపోర్ట్స్ అని చెప్పేసి గ్రోత్ స్కాన్ రిపోర్ట్స్ పెట్టేశాను. తమ్నెల్ టిఫా స్కానే, కానీ రిపోర్ట్స్ వచ్చేసి గ్రోత్ స్కాన్ ఉన్నాయి. నేను పర్టికులర్గా చూడలేదు, ఫైల్ తీసేసి వీడియో తీసి పెట్టాను అనమాట. సో అది కొద్ది మిస్టేక్ జరిగింది, ఇద్దరు ముగ్గురు అడిగారు కూడా మిస్టేక్ అని. మేబీ దాని తమ్నెల్ మార్చేస్తే సరిపోతుంది, గ్రోత్ స్కాన్ రిపోర్ట్స్ అని చెప్పి తమ్నెల్ చేంజ్ చేసి టిఫా స్కాన్ రిపోర్ట్స్ తొందరలోనే మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్కి టిప్స్ అంటే నాకు టిప్స్ ఏమీ లేవు, రెండు పూట్లు పాలు తాగి పాలకూర బ్రెడ్ ఇవన్నీ తింటే అదే ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్కి టిప్స్, ఇంకా అంతవరకే. ఆ రోజు ఒక ప్లెయిన్ దోశ. లైవ్ అప్డేట్స్ కానీ రిపోర్ట్స్ గురించి కానీ ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా కమెంట్స్ చేయండి. ప్రతి కమెంట్కి నేనైతే ఆల్మోస్ట్ రిప్లై ఇస్తూనే ఉన్నాను, రిప్లై ఇస్తాను కూడా, నెగ్లెక్ట్ చేయను, కమెంట్స్కి రిప్లై ఇస్తాను. వాటికి బేస్డ్ వీడియోస్ కూడా చాలా చేశాను. కొంతమంది డెలివరీ స్టోరీస్ అడిగారు, అన్నీ చెప్పాను కూడా. బాబుకి పాపకి ఏ ప్రొడక్ట్స్ వాడుతున్నారు అది కూడా వీడియో చేశాను. ఇంకా ఇదన్నమాట అసలైన సీన్. ఆ రోజు నైట్ మ్యాచ్ గెలిచిన నైట్ మా మమ్మీ డాడీ అయితే, మా మమ్మీ డ్యాన్స్ చేస్తే చూడండి ఇప్పుడు ఫుల్ హ్యాపీగా మంచిగా డ్యాన్స్ చేసుకొని నాలుగు స్టెప్పులు వేసుకొని ఆ రోజు మేము హ్యాపీగా ఎండ్ చేసామన్నమాట. మా మమ్మీ ఆ రోజు నేనున్నంత ఆనందంగా ఎవ్వరూ ఉండుండరు, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను క్రికెట్ పెద్దగా చూడను, బట్ బాగా అలవాటు అయిపోయింది క్రికెట్. పిచ్చి పిచ్చి ఫ్యాన్ అయిపోయాను అనమాట. ఏ మ్యాచ్ను చూసేస్తున్నాను, ఐపీఎల్ కూడా చూస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా క్రికెట్ ఫ్యాన్స్ ఉంటే అమ్మాయిలో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సెవెన్ కే స్ట్రాంగ్ అయ్యాం, అలాగే ఎయిట్ నైన్ టెన్కి వెళ్ళాలి. తొందరగా మానిటైజేషన్ అయిపోయి శాలరీ తీసుకోవాలని మీరు నన్ను బ్లెస్ చేయండి. Thank you for watching. Bye.